బ్యాక్గ్రౌండ్ చేసేటప్పుడు కూడా డార్లింగ్ నేను ప్రతిదీ కొత్తగా, నేను ఇప్పుడే కూడా మామూలు ఎవరో సౌండ్ వినిపిస్తుంది వద్దనుకున్నాను. నేను ప్రతిదీ కొత్త సౌండ్తో వెళ్తాను, నేను సినిమా అంతా వేరే చేస్తాను, చాలా ఎక్సైటింగ్ ఉంది అని.
రీ రికార్డింగ్లో కూడా తన తాలూకు పెయిన్ని, తన తాలూకు సినిమాలో ఉన్న సస్పెన్స్ని రెండింటిని చూపిస్తూ హీరోయిజం కూడా తగ్గకుండా కల్పించాడు మ్యూజిక్.
అవునండి, అవును.
No, that's great job. మీకు రాండీ అంటారా? రత్నకుమార్, రత్నవేల్.
సెట్లో బ్రదర్ అంటానండి. సో మామూలుగా
What is your equation? How do you get so అంత మంచి విజువల్స్ ఎలా వస్తాయి అసలు మీ ఇద్దరి మధ్య?
అది యాక్చువల్గా ఇంకా డెఫినెట్ క్రెడిట్ అంతా ఆయనకి ఇచ్చారండి. ఎందుకంటే మేము ఆర్యా జగడం ఇది థర్డ్ సినిమా, సో ఈజీగా ట్రాన్స్ఫర్ చేసేయగలను నేను చెప్పిన కంటెంట్ని. ఇప్పుడు మామూలుగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలండి, అది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేయాలి కంప్లీట్గా, ఇది మూడ్ అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో తను అంత ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా, నేను సీన్ జస్ట్ చెప్పి ఇది బ్రదర్ ఇది ఫీల్ అంటే తను ఇంకా ఆయన అన్నింటిలో రెడీ అయిపోతాడు. సో ఆ విధంగా is very great అండి, చాలా మంచి సినిమాటోగ్రఫర్. నిజంగా ఆయన దొరకడం నాకు అదృష్టం మీ సినిమా సంబంధించి.
ట్విట్టర్లో నన్ను అడుగుతూ ఉంటారు, are you jealous of Sukku అని చెప్పి. చాలాసార్లు నేను చెప్తాను. The main ఎక్కడ నాకు ఇది అనిపిస్తా అంటే విజువల్స్ దగ్గర ఎక్కువ. విజువల్స్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు first hero, no, with murder చేసిన వెపన్.
sir అవునండి, అవును అవును
it is normal. మామూలుగా అయితే నేనైతే మామూలు ఒక పోలీస్ స్టేషన్ బోర్డు పెట్టేసి హీరోని ఎంటర్ అవ్వడం, లేకపోతే హీరో నుంచి ఇలా ప్యాన్ చేసి అది చూపించడం ఏదో చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న క్లోజప్ వేసి ఒక చిన్న ఫ్లాష్ వచ్చిందా లేదా అన్నట్టు వచ్చి లో యాంగిల్లో చిన్న ట్రాలీ బ్యాక్ చేస్తే, ట్రాలీ బ్యాక్ అయిందండి లేకపోతే అయింది అనుకున్నాను, నాకు తెలియదు ఎలా తీసారు కూడా అర్థం కాలే.
అవునండి
నో, లో యాంగిల్లో హీరో ఉంటాడు. First of all it's a heroic shot. Lighting is fantastic, lighting is fantastic.
అవునండి
ఆ రైన్ ఎఫెక్ట్లో కనిపిస్తుంది. చేతిలో వెపన్ ఉంటుంది, మర్డర్డ్ వెపన్. ఆ మర్డర్డ్ వెపన్కి బ్లడ్ ఉండదు. నో, రెమినిసెస్ గుర్తు తెచ్చుకుంటే అంటే it is serving the purpose of the story, it is elevating the heroism and giving a great visual.
అవునండి అవును
Just ఇదంతా ఓన్లీ కెమెరామ్యాన్ చేస్తాడంటే నేను నమ్మేనండి. Direct cameraman give, DOP can give a great visual, but as a director you have to have those visuals in your mind. అవి మీ మైండ్లో ఉంటేనే విజువల్స్ అవన్నీ. స్టోరీలోకి వెళ్తే ఒక డౌట్ నాకు. గౌతమ్ ఫాదర్ ఇచ్చినప్పుడు ఏదో రూబిక్స్ క్యూబ్ అండ్ తాళం చెవి and coin.
అవునండి
It's obviously Nassar knows that there is something very important in that.
something
తనకు అర్థం కాకే మహేష్కి ఇచ్చాడు. He will lead him to
అవును
to the destination అని చెప్పి.
అవునండి.
ఆ రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేయడానికి తను ఎందుకు ట్రై చేయలేదు? Or why didn't he hire anyone to solve it? It is such an obvious thing.
అవును
చనిపోతూ చనిపోతూ ఇచ్చాడంటే, అండ్ he Nazar కూడా బిలీవ్ చేస్తున్నాడు కదా అందులో క్లూ ఉంది అని చెప్పి.
అవును ఎగ్జాక్ట్ అవును.
ఆ రూబిక్స్ క్యూబ్ సాల్వ్ చేయడాన్ని ఎందుకు ట్రై చేయలేదు అని.
ఫాదర్కి ఏంటంటే కొడుకు ఎప్పుడు వాడు రూబిక్స్ క్యూబ్ ఇస్తే చాలు, అది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేయలేకపోయినాడు because of లెంగ్త్లో.
ఓకే
ఎప్పుడు కొడుకు రూబిక్స్ క్యూబ్ ఇచ్చినా వాడు ఒకలా ఫామ్ చేసి పక్కన వేస్తుంటాడు, ఒకే కాంబినేషన్ వాడు ఎప్పుడు.
ఓకే
అందుకే మీకు ఫస్ట్ నుంచి కూడా హీరోకి చూడండి ఇస్తే ఏదో ఒక ఫామ్లో పెడుతుంటాడు.
ఓకే
మీకు ఎప్పుడు చూసినా దానికి ఒక సెపరేట్ షాట్ వేస్తుంటా కానీ కరెక్ట్గా ఎస్టాబ్లిష్ కాకపోవచ్చు. కానీ రూబిక్స్ క్యూబ్ ఇచ్చిన హీరో కూడా, పెద్ద హీరో కూడా, ఆయన మహేష్ కూడా ఆయన రూబిక్స్ క్యూబ్ చేతి దొరికితే దాన్ని అలా మిచ్చు చుట్టూ ఒక కలర్ వచ్చి మధ్యలో వేరే కలర్ వస్తుంది చూసారా, అలా ఫామ్ చేసి పక్కన పెట్టేస్తాడు అనమాట యాక్చువల్గా.
అవునవును అవునవును. Okay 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 ఓకే
So it's habit of the kid అనమాట యాక్చువల్లీ. సో ఫాదర్ కంటే ఏది ఇచ్చినా అలా చేస్తాడు కాబట్టి మీకు అందుకే సెట్ చేశాను, ఏం కనపడదండి.
అది సెట్ చేసి ఇచ్చారు. సో రెగ్యులర్ సెట్స్ పెడితే దాంట్లో ఏం కనపడదు. ఓకే.
సో అన్ని గీతలే ఉన్నాయి కాబట్టి ప్రతిదీ గీత అండి, ఏదో గీతలు. సో ఆ గీతల్ని ఎంత సాల్వ్ చేసినా ఆ కాంబినేషన్ తెలిసే వరకు అది కష్టమైన విషయమే.
అవునవును.
సో వన్స్ హీరో చేతికి రాగానే ఆ కాంబినేషన్ ఎప్పుడైతే సెట్ అయిందో,
That's good, that's really fantastic.
thank you sir.
విలన్లు చనిపోయిన తర్వాత ఫాదర్ మదర్ కనిపించడం కోసం 10 నిమిషాలు తీసుకెళ్ళడం ఏంటి అనేది బిగ్గెస్ట్ కంప్లైంట్.
Sir
అది మీ ఫెయిల్యూర్ అనుకుంటారు అది?
యాక్చువల్లీ నేను ఏమనుకుంటే అండి, ఇప్పుడు సినిమా అంతా కూడా ఫాదర్ మదర్ ఎమోషన్ రన్ అవుతుంది కాబట్టి, అంటే కథ వేరేగా స్టార్ట్ అయినా కానీ దీని ఎమోషన్ కంటిన్యూ రన్ అవడం ఏంటంటే, చిన్నప్పుడు మా ఫాదర్ 9 నెలలు ఉన్నప్పుడే వాళ్ళ ఫాదర్ పోయాడు. సో వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటాడో మా నాన్నగారు తెలియదు. ఒక ఎదిగిన తర్వాత మా ఫాదర్కి 8 years ఇప్పుడు యాక్చువల్గా. సో ఆయన ఒక మిడిల్ ఏజ్లో ఏంటంటే ఆయన వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటాడో తెలుసుకోవాలని, సో ఇద్దరు అప్పుడే ఫోటోగ్రఫీ వాళ్ళ ఫాదర్ టైంలో అప్పుడప్పుడు స్టార్ట్ అయి ఉంటుంది.
ఓకే.
సో ఆ పాత ఫ్యామిలీస్ ఏమైనా ఉన్నాయేమో అంటే ఎక్కడైనా మా ఫాదర్ ఇల్లు ఉంటాడు, అక్కడ ఫోటోస్ తీస్తుంటారు అని ఆయన తెలుసున్న ఫ్యామిలీస్ అన్ని చోట్ల లోకంతో తిరిగాడు ఆయన. తిరిగి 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 చివరికి దొరకలేదు వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటుంది. వాళ్ళ మదర్ ఫోటో మాత్రం చుట్టూ బల్బులు పెట్టుకుని అవి వెళ్ళకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ ఒక చిన్న బల్బు వెలగకపోయినా నైట్ అర్ధరాత్రి కూడా ఎలక్ట్రీషియన్ వచ్చి దాన్ని బాగు చేయాలి.
ఓకే.
అంటే ఎక్కడో ఫాదర్ని తెలుసుకోవాలన్న తపన చూసారా, అది మదర్ ఫాదర్ సంబంధించిన ఎమోషన్ కాబట్టి ఇద్దరు తెలుసుకోవాలన్న ప్రయత్నం ఉంది కాబట్టి ఆడిని ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఆ ప్రయత్నంతో ఫాలో అవుతాడు. ఎప్పుడు మదర్ ఫాదర్ తెలుసుకుంటాడా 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 అనే క్వశ్చన్ ఎప్పుడు మిగిలిపోతుంది. ఒకవేళ విలన్ చంపేసినా సరే ఆ క్వశ్చన్ మిగిలిపోతుంది. ఆ క్వశ్చన్కి ఎప్పుడైతే ఇంక అరే విలన్ కూడా చంపేశాడు రా, ఇంక లేదురా, ఇంక ప్రపంచం చెప్పాడు వాడు లేడరా అన్నప్పుడు మొదటి నుంచి ఒక రైమ్ హాంట్ చేస్తుందండి. బిగిన్ నుంచి ఇన్స్ట్రుమెంట్తో బిగిన్ నుంచి అది పెట్టడానికి ట్రై చేస్తుంది కంటిన్యూస్గా. ఆ హాంట్ చేసే రైమ్ చిన్న కనెక్ట్ అయ్యి ఉన్నది ఒకే ఒక క్లూ, ఏదో హమ్మింగ్. ఆ క్లూతో మదర్ ఫాదర్ని తెలుసుకున్నప్పుడు డెఫినెట్గా సాటిస్ఫై బరస్ట్ అయిపోతాడు అనే థాట్తో మాత్రమే అది చేశాను అనమాట యాక్చువల్లీ.
ఓకే. నా కొన్ని బేసిక్ థీరీస్ ఉన్నాయండి, చాలా బేసిక్ థీరీస్. ఒక రెగ్యులర్ ఫిల్మ్, ఒక regular story or regular characterization తీసుకొని జనాలకు అలవాటైన సినిమా తీస్తే అందులో 100 మిస్టేక్లు ఉన్న ఆడియన్స్ పట్టించుకోరండి.
They don't care. అంటే వాళ్ళకి తెలిసిపోయింది ఇది ఇలాగే ఉంటుంది, ఓకే, అందులో ఎక్కడ ఎంటర్టైన్మెంట్ ఉందా, నవ్వు వస్తుందా, పాట ఉందా, ఫైట్ ఉందా, అది వాళ్ళకి నచ్చినట్టుంటే చాలు, సినిమా హిట్ అవుతుంది.
అవును
ఒక కొత్త అటెంప్ట్ చేసినప్పుడు మాత్రం everything has to be right, each and everything has to be right.
sir, అవునండి, ఎగ్జాక్ట్గా
ఆ చేసినోడికి ఎలా ఉంటుందంటే, నేను 98 కరెక్ట్ చేశాను కదా, 99 కరెక్ట్ చేశాను కదా, ఏదో ఒక్కటి తేడా చేస్తే, ఇంతకుముందు మీరు ఇన్ని సినిమాలు చూశారు, అందులో ఒకటే కరెక్ట్ ఉంది కదా, 99 రాంగ్ ఉన్నాయి కదా, ఒకటే కరెక్ట్ ఉంది అది చూశారు, ఇందులో 99 కరెక్ట్ ఉన్నాయి, ఒకటి రాంగ్, ఒకటి రెండు రాంగ్ ఉంటే చూడరా అని చేసిన వాడికి ఉంటుందండి.
ఎగ్జాక్ట్గా దాన్ని క్షమించరండి. అవును, అదే
But that is a fact అంతే. ఏమంటారండి, rock rule, you can't change it.
అంతే sir. అవును సార్, అవును.